Shri Shri Sri Vijayadurga పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి యొక్క దివ్య అనుగ్రహంతో మనం ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న శ్రీ సీతమ్మ అన్న సేవా వితరణ కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి రోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి అన్నార్తులందరికీ కూడా ఆహారాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో సూర్యనారాయణ గారు, తన్వి, కిషోర్, సాయి కార్తిక్ భరద్వాజ్ తదితరులు పాల్గొనడం జరిగింది. అన్ని దానాలలోకి విశేషమైనటువంటి దానంగా చెప్పబడేటటువంటి ఈ అన్ని దానం మనం ముఖ్యంగా ప్రచారం చేస్తున్నటువంటి ఉద్దేశం, మీ మీ ప్రాంతాలలో కూడా మీరు కూడా ఇలానే ఈ యొక్క అన్న కార్యక్రమాన్ని అన్నార్థులందరికీ అందించాలన్నటువంటి ఒక లక్ష్యం మాత్రమే. ప్రతి ఒక్క దానంలో ఇంకొంచెం ఇస్తే బాగుంటుందని అడగలం, కానీ అన్నదానం మాత్రం పెట్టే కొద్దీ ఎక్కడో ఒక సందర్భంలో చాలు అని మాత్రం తప్పనిసరిగా అంటారు. కాబట్టి అంత విశేషమైనటువంటిది అన్నదానం. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ మీ ప్రాంతాలలో అవకాశం ఉన్నవారు పది మందికి కడుపు నింపండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా వీక్షిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ప్రార్థన చేసుకుంటూ అందరికీ అన్ని శుభాలు జరగాలని, అమ్మవారు మీకు సంపూర్ణమైన ఆశీస్సులు అందించాలని ప్రార్థన చేసుకుంటూ హరి ఓం తత్సత్.
Sri Vijayadurgayai నమః. Om Shri Vijayadurgayai నమః. Om Shri Vijayadurgayai నమః.